Warangal Shivanagar Bammerapothana భవన్లో warangal జిల్లా ఆల్ ట్రేడర్స్ యూనియన్స్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి గన్నారపు రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు గంగుల దయాకర్, ఐఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి పాశం రవి, బీఆర్టీయు జిల్లా నాయకుడు యాకూబ్, ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి అక్కనపల్లి యాదగిరి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
మనం ఉమ్మడిగా వచ్చినప్పుడు చెప్తామని చెప్పినారు. అదేవిధంగా మన ఉమ్మడి warangal జిల్లాలో జరిగిన అన్ని ట్రేడ్ యూనియన్ నాయకత్వం యొక్క సహాయ సహకారాలతో మనం ముందుకు తీసుకుపోయినాం. మీ అందరికీ పేరు పేరున ఐఎన్టీయూసీ నుండి అయితే కృతజ్ఞతలు. ఎందుకంటే అన్న మీ అందరి యొక్క కృషి ఫలితంగానే ఇలా సమ్మె వాతావరణానికి అధికంగా కార్మికులు తరలి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సరే, కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మనం వాయిదా వేయడం జరిగింది. దీన్ని సెంట్రల్గానే వాయిదా వేసింది కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా మా ఐఎన్టీయూసీ నుండి కూడా మా వంతు సహకారం కూడా.
మే 20 జులై 9కి వాయిదా పడింది అనేటువంటి సమాచారం కూడా వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. ఏదైనా కూడా అందరి సహకారం ఉంది. మనం ఇదే విధంగా ఎవరి పార్టీలు ఎవరి యూనియన్ వాళ్ళు ఇంత మంచి అవకాశం కల్పించిన రామసాగర్లకు, తమ్ముడు రమేష్కు, సాగరానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు. ఈరోజు ఈ వర్గాన్ని యాజమాన్యాన్ని
తమ్మర భవన్లో ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశము ఏంటంటే, దేశవ్యాప్తంగా మే 20వ తేదీన జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె ఏదైతే ఉందో అది వాయిదా పడడం జరిగింది. ఆ సమ్మె జూలై 9వ తేదీన మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి అని జాతీయ కార్మిక సంఘాలు పిలుపులో భాగంగా ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె warangal జిల్లాలో ఇప్పటి వరకు దఫల వారీగా కార్యక్రమాలు చేయడం జరిగింది. నర్సంపేటలో ఒక కార్యక్రమం చేయడం, సదస్సు పెట్టడం జరిగింది. వర్ధన్నపేటలో సదస్సు పెట్టడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సెక్టార్లలో సమ్మె ప్రభావాన్ని ఉధృతము ఆల్ ట్రేడ్ యూనియన్ నాయకత్వము చేయడం జరిగింది. ఈ యొక్క సమ్మె పహల్గామలో జరిగినటువంటి మే 9వ తేదీన జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో దానికి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దానికి పూర్తి బాధ్యత వహించాలని చెప్పి 8 గంటల పని దినాలను తీసేసి 12 గంటల పని దినాలను తీసుకురావాలని చెప్పేసి ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తూ ఉన్నది. ఈ నరేంద్ర మోడీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కార్మికుల పట్ల ఉన్నటువంటి ఈ చట్టాలను మొత్తం 4 చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని, లేని పక్షంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని మొత్తము ఏకదాటిగా తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, ఉధృతమైన పోరాటాలు చేస్తామని చెప్పేసి అనేది ఈ పోరాటాలకు పూర్తి బాధ్యత బీజేపీ ప్రభుత్వమే నరేంద్ర మోడీ వహించేయాలని చెప్పేసి అనేది మేము ఈ బీజేపీ ప్రభుత్వానికి కార్మిక వర్గం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు గన్నారపు రమేష్, ఏఐటీయూసీ warangal జిల్లా ప్రధాన కార్యదర్శి.
బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్ల ముందుకు తీసుకొచ్చింది. పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, యజమానులకు అనుకూలంగా ఈ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు పొట్టలు కొట్టే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా దేశీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్లు కలిపి మే 20 తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలు చేయాలని నిర్ణయించారు. కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల జూలై 9కి సమ్మెను వాయిదా వేయడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో కొన్ని అనుకోని పరిస్థితులు ఏర్పడ్డాయి. భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అట్లాగే పాకిస్తాన్ల మధ్యన, మన ఇండియా మధ్యలో కొంత ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు కావచ్చు, కార్మిక వర్గం కూడా కావచ్చు, మన దేశానికి వ్యతిరేకంగా మనం ఈ సమ్మెను చేస్తే బాగుండదు, అందుకోసం ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో తప్ప ఏదో బీజేపీ ప్రేమతోనో లేకుంటే బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా మనం ఈ సమ్మెను వాయిదా వేయలేదు. ఎందుకోసం ఈ జిల్లాలో కూడా మే 20 తారీఖున పెద్ద ఎత్తున సమ్మె ప్రచారం చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ట్రేడ్ యూనియన్స్ నాయకత్వం చాలా కష్టపడ్డారు. తర్వాత సమ్మె నోటీసులు ఇచ్చాము, తర్వాత గ్రూప్ మీటింగ్లు పెట్టాము, అనేక రకాల మీటింగులు పెట్టి ప్రచారం బాగా చేయడం జరిగింది. మండల కేంద్రాల్లో మనకి ఈ జిల్లాలో 13 మండలాలు, ఈ 13 మండలాల్లో కూడా విస్తారంగా ప్రచారం చేసి రేపు 20 తారీఖు మధ్య జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయడం కోసం పెద్ద ఎత్తున ప్లాన్ జరిగింది. అయినా కొంత మనకు వెలుసుబాటు దొరికింది. జూలై మళ్ళీ 19వ తారీఖున పెద్ద ఎత్తున ఈ జిల్లాలో కార్మిక వర్గాన్ని అంతా ఏకం చేసి మళ్ళా ముందుకు తీసుకుపోతాం అనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఈ పోరాటం ఆగదు. ఎందుకోసం ఏంటంటే కార్మికులను కసితో ఉన్నారు. ఈరోజు కనీస వేతనాలు లేవు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, పని భద్రత లేదు, అనేక రకాల కష్టాలతో ఈరోజు కార్మికులు బాధపడుతున్నారు. కాబట్టి వాటి అన్నింటినీ కూడా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు మేము సమ్మెలు చేయబోతున్నాం. దానికి వచ్చే జూలై 9వ తారీఖున తప్పకుండా ఈ సమ్మె జరుగుతుందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు ముఖ్య రామస్వామి, సిఐటి జిల్లా కార్యదర్శి.